Welcome to first birthday series of Mukund. ఈ సిరీస్లో ఈరోజు turning 1 and cake smash video and photography గురించి మాట్లాడుకుందాం. ఈ turning 1 cake smash photography videos అనేవి మనం బర్త్డే రోజు ప్లే చేయాలి స్క్రీన్స్లో అనుకుంటే 1 మంత్ ముందు ఆర్ ఎల్స్ 15 డేస్ ముందే మీరు ప్లాన్ చేసుకోవడం బెటర్. నాకు టైం కుదరక నేను లాస్ట్ మినిట్లో లిటరల్లీ ఈ వీక్లో సండే బర్త్డే అయితే నేను థర్స్డే ఈ ఫోటోషూట్ అనేది తీయించాను. దీనికోసం నేను డ్రెస్ కూడా ఏమీ ప్లాన్ చేయలేదు. మా ముగ్గురికి కామన్గా అవైలబుల్గా ఉన్న బ్లాక్ డ్రెస్ అయితే ఇలా సెట్ చేసేసుకున్నాను అనమాట అప్పటికప్పుడు. అండ్ ఈ వీడియో ఫోటోషూట్ వచ్చి నేను హ్యాపీ కిడ్స్ ప్లే ఏరియాలో తీయించాను రాజమండ్రి. అండ్ అది మా హస్బెండ్ చూసుకుంటారు కాబట్టి నాకు ఇంకా ఈజీ అయిందనమాట అప్పటికప్పుడు ప్లాన్ చేయడానికి. అండ్ అక్కడ ఉన్న స్టాఫ్ అంతా కూడా నాకు చాలా కోఆపరేట్ చేశారు. Mukund వాళ్ళతో రోజు వెళ్ళి ఆడుకుంటాడు కాబట్టి సో ఈజీగా నాకు ఫోటోషూట్ అనేది 2 డేస్ ముందైనా ప్లాన్ చేయగలిగాను. నిజంగా స్టాఫ్ అని అనలేమన్నమాట, రియల్లీ ఫ్యామిలీ మెంబర్స్ లానే చూసుకుంటారు అంత కేర్తో ముకుంద్ని. సో Mukund కూడా వాళ్ళకి చాలా అలవాటు అయిపోయాడు. ఒక 2 అవర్స్లో అయితే cake smash and turning 1 photoshoot complete అయిపోయింది. అదే రోజు నేను పెన్ డ్రైవ్ ఇచ్చి నాకు డేటా మొత్తం తీసుకున్నాను అనమాట. నేనే ఎడిట్ చేసుకున్నాను because 2 డేస్లో మనకి ఎవ్వరూ ప్రొవైడ్ చేయరు వీడియో అనేది, వాళ్ళకు కూడా కష్టమైపోతుంది మనం తొందర పెట్టి ఎడిట్ చేసిన అవుట్పుట్ అనేది సరిగ్గా రాదు కాబట్టి. అండ్ నేను ఎడిట్ చేసిన వీడియో అయితే నా ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేశాను, కేక్ స్మాష్ అని ఉంటుంది, mukund కేక్ స్మాష్ అని. అది నేను పిన్ కూడా చేశాను. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి వెళ్ళి చూసేయండి. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. And thank you for watching.